Hi, hello, welcome back to our channel. ఈరోజు మీ ముందుకైతే latest news ఏంటంటే అది అందరికీ తెలుసు. మనం ఏ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంటామో మీరు కూడా తమ్నెల్లో పెట్టిన ప్రకారం మీరు కూడా చూస్తూ ఉండొచ్చు. మరి వారందరి కోసం మనము ఈ యొక్క న్యూస్ని అయితే తీసుకొచ్చాను. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో త్వరలో తీపి కబురు మనకు అందబోతుంది. దాన్ని ఎలా ఏ విధంగా వస్తుంది, మరి L1 వారి పరిస్థితి ఏంటి, L2 పరిస్థితి ఏంటి, ఇందిరమ్మ ఇల్లు ఎలా కడుతున్నారు, మరి వారు కట్టిన వారికి డబ్బులు వచ్చాయా లేదా, ఇలాంటి కొన్ని విషయాల మీద ప్రభుత్వం అయితే మనకు గవర్నమెంట్ నుంచి అయితే ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ను మనము మీ ముందుకు తీసుకొచ్చాను. మరి మీరు ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియని వారికి ఉంటే మన ఛానల్ని కూడా వారికి షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు, మరి పల్లెటూర్లలో ఉన్నటువంటి వారికి తెలియదు కాబట్టి వారు కనీసం ఫోన్ల ద్వారాకైనా వారికి వినిపించండి. వారు వినడం వల్ల కొంత అవగాహన వస్తుంది. దీని ద్వారా వాళ్ళు మరి ముందు అడుగు ఎలా వేయాలి, ఇందిరమ్మ ఇంటి కోసం వారు ఎలా ఉండాలి, ఎలా మరి తీసుకురావాలా అనేటువంటిది వారికి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో త్వరలో తీపి కబురు, ఈ నెలాఖరులోగా లబ్ధిదారుల ఎంపిక. ఇందిరమ్మ ఇళ్లకు అధికార యంత్రాంగం దృష్టి, ఎంపిక ప్రక్రియను ముమ్మరం చేసి అధికారులు ఈ నెలాఖరులోగా లబ్ధిదారుల ప్రకటన చేయనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గుడ్ న్యూస్ చెప్పనుంది. లబ్ధిదారుల ఎంపికపై అధికార యంత్రాంగం దృష్టి సారిస్తోంది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక ఉండేలా జాబితాను సిద్ధం చేసే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి 71,000 లబ్ధిదారులతో జాబితాను రూపొందించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ గ్రామాన్ని వదిలేసి మిగతా గ్రామాల నుంచి ఇందిరమ్మ కమిటీల లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నారు. పలు నియోజకవర్గాల్లో సంబంధిత అధికారుల జాబితాలను ఎమ్మెల్యేల చేతికి వెళ్లనున్నాయి. అధికారుల ఎంపికలో ఎమ్మెల్యేల సూచనను కూడా అధికారులు పరిగణలోకి తీసుకుంటూ మొత్తంగా రెండు విడతల్లో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందితో జాబితా రూపొందించారు. దాన్ని ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూన్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటంతో అప్పటిలోగా కనీసం పునాది పిల్లర్ల వరకు నిర్మాణాలు పూర్తి చేయనున్నారు. అలాగే లబ్ధిదారుల ఖాతాలో సంబంధిత సొమ్ము జమ చేసేందుకు సర్కారు సిద్ధమవుతోంది. అందుకు అనుగుణంగా అధికారులు కూడా ఆ ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. ఆ తప్పులు జరగకుండా చూసుకుంటూ మొదటి విడతలో మండలానికి ఒక గ్రామం చొప్పున 72,000 మంది లబ్ధిదారులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
ఈ నేపథ్యంలో రెండో జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా క్షేత్రస్థాయిలో జల్లెడ పట్టాలని జిల్లా అధికారులు గృహ నిర్మాణ శాఖ ఆదేశాలు వెల్లడించాయి. 2 రోజుల క్రితం జరిగిన అంతర్గత సమావేశంలో ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయి సిబ్బందికి మార్గదర్శకం చేసి ఆ విధంగా పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఇక మరి ఇది ఎందుకంటే ఈ లిస్ట్లో ఏవైతే పేర్లు ఉన్నాయో వారందరి పేర్లను ఉన్నటువంటి ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చేతికైతే ఈ లిస్టులు వెళ్తాయి. అక్కడ నుంచి మరి వారు ఫైనలైజ్ చేస్తారు. చేసిన తర్వాత నియోజకవర్గానికి 3,500 చొప్పున మరి ఇళ్ళ లిస్టును తయారు చేసి ఆల్రెడీ తయారై ఉంది. మరి వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేసేసి ఈ జూన్ నెలాఖరులోగా మరి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు ఎన్నికలు ఏదో జూన్ తర్వాత స్థానిక ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉండడం ద్వారా మరి మ్యాక్సిమం అయితే ఏప్రిల్ మే నెల లోపలనే మరి రిలీజ్ చేస్తాము అని అయితే అంటున్నారు. కానీ ఇది చాలామంది అయితే ఈ వార్త చెప్పాలంటే కూడా వినాలంటే వాళ్ళకు ఒక నెగ్లిజెన్స్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు చూడు ఇదే వార్త, ఇల్లు ఇస్తారు ఇల్లు ఇస్తారు అని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఏది రావట్లేదు. మరి న్యూస్ అయితే మాత్రం విపరీతంగా చెప్పేసుకుంటున్నారు. కానీ నేను మరి ఆ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం మరి వారికి ఎక్కడ ఏం ప్రాబ్లం వచ్చిందో మనకైతే తెలియదు. కానీ మరి చాలా డిలే అయిపోతుంది. ఎందుకంటే మొన్న ఇవ్వాలంటే మన ఎన్నికలు వచ్చినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇలాంటి ఎన్నికల ద్వారా ఎలక్షన్ కోడ్స్ అవన్నీ వచ్చాయి. దాని ద్వారాగా మరి ఇల్లులు కూడా ఇవ్వడానికి <clears throat> కొద్దిగా ఇబ్బందికరంగా అయిపోయింది. మరి ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఇక మరి ఇప్పుడైతే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్తుంది, రెండవ లిస్టు కూడా రెడీ ఉంది, మరి దీన్ని మేము విడుదల చేస్తాం అని కూడా చెప్తా ఉంది. ఇది విడుదల చేసే ముందు ఆ యొక్క స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి అయితే ఈ లిస్టులు వెళ్తాయి. వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఒకసారి మరి దీన్ని చెక్ చేసి ఫైనలైజ్ చేస్తారు. చేసిన తర్వాత కూడా ఈ యొక్క ప్రభుత్వం మరలా వాటిని ఫైనలైజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు ఎవరికైతే రియల్గా ఇల్లు లేదో వారికి మాత్రమే వచ్చే విధంగా వారు ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరికైతే రియల్గా ఇల్లు లేదో మరి వారికైతే ఖచ్చితంగా రావాలని నేను కోరుకుంటున్నా. ఇదండి ఈరోజు న్యూస్. మరి ఇంకా మనం రాబోయే రోజులలో ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ యొక్క ప్రభుత్వం లోన్ ఇస్తుంది. మరి ఈ లోన్ గురించి ఎలానో మనం వేరే న్యూస్లో వేరే టాపిక్లో మీకు వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని ఆదరించండి. Thank you, bye bye.